హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా నేనైతే బయట 3 పీస్ కుర్తా సెట్ తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత ఉందో అయితే చెప్పట్లేదు, మీరే గెస్ చేసి ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ లాగా మొత్తం కొంచెం లాంగ్గా వస్తుంది ఈ కుర్తీ అయితే. ఇంకా మన పైన థ్రెడ్ వర్క్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చి అక్కడక్కడ మొత్తం కూడా మిర్రర్స్ వస్తాయి. బటర్ఫ్లై వచ్చింది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. క్లాత్ కూడా షైనీ క్లాత్ అండి. మనకి ఇంకా వీడియోలో అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. ఇక దుప్పట్టా అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. బటర్ఫ్లైస్తో అయితే ఇలా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, దీనికి కూడా అక్కడక్కడ బ్లాక్తో కూడా మిర్రర్స్ వచ్చాయి. ఇంక ఇలా మొత్తం కూడా వర్కే, ఇదేం పెయింట్ కాదండి, ఇది మొత్తం వర్కే అన్నమాట. చాలా బాగుంది. ఇంకా దీనికి పాయింట్ అయితే ప్లెయినే వచ్చింది సేమ్. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. దీని కాస్టే కొంచెం ఎక్కువైందేమో అన్నట్లయితే అనిపిస్తుంది మరి నాకు. మీరు ఎంత చెప్తారో చూద్దాం, దాన్ని బట్టి నేను కామెంట్లో అయితే మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.